నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నేను ఒక వార్తతోటి నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నా. అంతకంటే ముందు నా వీడియో నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మిత్రులారా, మనం నేరుగా మనం అంశంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ కోసం నేను మాట్లాడబోతున్నా. అతను నల్గొండ, ఇక్కడ చూడండి, పట్టభద్రులకు విజ్ఞప్తి, యాభై ఆరు కేసులు ఉన్న ఈ దొంగకు ఓటేయకండి. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులకు విజ్ఞప్తి. నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మూడు జిల్లాలో ఉన్న పట్టభద్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇతని పైన నేరుగా యాభై ఆరు కేసులు ఉన్నాయి, యాభై ఆరు కేసులు ఉన్నాయి. అతనే అఫిడవిట్లో పొందుపరిచిండు చాలా చాలా క్లియర్గా. నేను నేను ఎక్కడి నుంచో ఈ డాటా తీసుకురాలేదు, ఈసీ ఎలక్షన్ కమిషన్ సైట్లో నుంచి నేను ఈ డాటా తీసుకున్నా. యాభై ఆరు కేసులు పొందుపరిచి ఉన్నాయి. ఇతను ఒక దొంగ. ఎందుకంటే ఒక ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, ఒక క్యూ న్యూస్ పెట్టుకొని, ఒక శనార్థి పేపర్ ఈ పేపర్ పెట్టుకొని ఇతని ఇతని వీటిపైన ఎన్నో చీటింగ్ కేసులు, అంటే దౌర్జన్యాలు కావచ్చు, పాల్పాలు లేకుంటే దందాలు కావచ్చు, సెటిల్మెంట్లు కావచ్చు, ఇవన్నీ చేసిండు. వీటి ఇతని పైన ఇవన్నీ చేసినందుకు హైదరాబాదే కాదు, తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, దేశం మొత్తం పైన ఇతని పైన కేసులు నమోదై ఉన్నాయి. ఇట్లాంటి వాడికి ఒక పార్టీ టికెట్ ఇచ్చింది. మరి పట్టభద్రులు ఇతన్ని గెలిపిస్తారా, ఏం చేస్తారో గమనించాలి. నిరుద్యోగులను ఎంత నిండుగా ముంచిండంటే మరి నీకు మీకు కొన్ని నేను లాస్ట్లో ఇదే వీడియోలో కొన్ని వీడియోలు కూడా అతని మాట్లాడిన విధానం కూడా నేను చూపిస్తా. అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి ఒకసారి ఒక విధంగా, అధికారం పోయినాక ఇంకో విధంగా అతను ఎట్లా మాట్లాడుతాడో నేను మీకు వీడియోలో కూడా చూపించే ప్రయత్నం చేస్తా. అతను యాభై ఆరు కేసుల కోసం మొదటగా మాట్లాడదాం. అంతకంటే ముందు ఈ దొంగ ఎన్ని రాజకీయ పార్టీలు మార్చిండు, ఎన్ని రాజకీయ పార్టీలు మార్చిండు, నేను జర్నలిస్ట్ను, నేను నికసైన జర్నలిస్ట్ను అని చెప్పేసి రాజకీయం చేసిండు. బీజేపీలో పోయిండు, ఇగో బీజేపీ పార్టీలోకి జాయిన్ అయిన ఫోటో ఇది. బీజేపీ పార్టీలోకి ఎందుకు పోయిండు? అతను చేసిన అక్రమాలు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అప్పటి గవర్నమెంట్ అతని పైన సీటింగ్ కే అన్ని కేసులు, అతని అతని బాధ్యతలు వచ్చి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తే అతని పైన కేసులు నమోదైతే ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి జైల్లో ఉంటే నన్ను జైల్లోకి వెళ్ళి బయటికి తీసుకురండి అని చెప్పి అప్పుడు బీజేపీ కాళ్ళు పట్టుకున్నాడు. ఇదే ధర్మ నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారిని పట్టుకొని బీజేపీ పార్టీలో జాయిన్ అయిన ఫోటో ఇది. ఇతను ఇదొక్కటే కాదండి, ఇది మళ్ళీ ఏం చేసిండు, కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. బీజేపీ బీజేపీలో జాయిన్ అయి పార్టీ అయిపోయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు.
ఈ పా ఈ పార్టీలో జాయిన్ అయినప్పుడు రాజకీయం రాజకీయం చేస్తున్నాడా, రాజ జర్నలిస్ట్ జర్నలిస్ట్గా చేస్తున్నాడు అంటే ఎస్, జర్నలిస్ట్గా చేస్తున్నాడు. ఉదయం పూట జర్నలిస్ట్ చేస్తాడు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం మధ్యాహ్నం దో ఎవరు కనిపించడు. ఆ రాజకీయ పార్టీలతోని కాలయాపన చేస్తుంటాడు. మళ్ళీ నైట్ పూట సెటిల్మెంట్లు చేస్తుంటాడు. ఇతని దందలు. ఇంకో ఇంకో ఇది చూడండి, ఇది ఇదేం చేసి సెవెన్ టూ డబల్ జీరో అని కొత్త పార్టీ పెట్టిండు. మళ్ళీ చూడండి, ఏ ఈ రా ఒక రాజకీయ నాయకుడు మార్చనన్ని పార్టీలు మార్చిండు. నేను రాజకీయ నాయకుడిని కాదంటాడు, మళ్ళీ నేను రాజకీయ నాయకుడినే కాను అంటాడు. ఈ దొంగ ఈ నేను ఈ ఈ మూడు జిల్లాల పట్టభద్రులకు, ఎందుకంటే ఈ ఎన్నిక ఈ ఎన్నిక నిరుద్యోగులకు, ఉద్యోగులకు ఉద్యోగుల తరపున పోరాడడానికి, నిరుద్యోగుల తరపున పోరాడడానికి ఈ ఎన్నిక ఒక మేధావి ఒక లేకుంటే పంపించవలసింది ఒక దొంగను ఒక పార్టీ సపోర్ట్ చేస్తున్నది. దయచేసి ఈ పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇట్లాంటి దొంగకు మీరు ఓటేయరాదు. ఇతను ఈ రాష్ట్రంలో నా దగ్గర ఏం ఆస్తులు లేవు, నయా పైసలు లేదు. మొదట ఎక్కడి నుంచి స్టార్ట్ చేసిన క్యూ న్యూస్, చాయ్ పైసలు ఇవ్వండి, ఐదు రూపాయలు ఇవ్వండి, పది రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి వీడియోలో పొద్దున్న లేచి మొత్తుకున్నాడు. ఐదు రూపాయలు పది రూపాయలు అడుక్కున్న వ్యక్తి ఈరోజు ఎక్కడున్నాడు? అతను నడుస్తుంటే ఒక సీఎంకు నడిచినంత కాన్వాయ్ నడుస్తుంది. ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ కార్లు? ఈ కాన్వాయ్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? నా దగ్గర మళ్ళీ నిన్న కాక మొన్న కాంగ్రెస్ పార్టీలో నా దగ్గర ఉన్న కోటిన్నర ఆస్తి ఉంది నాకు. ఈ కోటిన్నర ఆస్తి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను అప్పచెప్తున్నానని అప్పచెప్పిండు. నీ దగ్గర కోటిన్నర ఆస్తి ఉంటే ఇప్పుడు నీ నడ నీవు నడిచే కార్లు, నీ వెనకాల నడిచే అనుచరులు రోజు ఉత్తగానే నడుస్తున్నారా? ఇవి ఈ కార్లు రోజు ఐదారు కార్లు నీ దగ్గర వెనకాల తిరుగుతున్నాయి. యాభై కార్లు ఎక్కడివి? ఆ కార్లకు పెట్రోల్ డీజిల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇది నువ్వు ప్రజల్ని మోసం చేసి, చీటింగ్ చేసి వాళ్ళని ఆ సాములు అదేదో ఒక బా ఏదో ఒక స్వామి ఉన్నాడు, ఆ స్వామితోనైతే ఎన్నిసార్లు ఎన్ని రోజులు ఆడుకున్నావు, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు గుమ్ముకున్నావు ఆ స్వామి దగ్గర? ఏదో బా ఏదో స్వామి ఉంది ఆయనది, ఆ స్వామి దగ్గర చీటింగ్ చేసి నీకు నీ అది బయట పెడతా ఇది బయట పెడతా అని చెప్పేసి ఎన్నో కో కోట్లు గుమ్ముకున్నావు ఆయన దగ్గర. ఇట్లా ఈ చీటింగ్ చేసి చేసి ఇన్ని కేసులు చూద్దాం. ఒకసారి నీ వివరాలు కేసులకు వెళ్దాం. ఈ యాభై ఆరు కేసులు చూడండి. ఇది అఫిడవిట్ ఎలక్షన్లో ఇతనే ఏ తీన్మార్ మల్లన్ననే అలియా చింతపండు నవీన్ కుమార్ చేసిన అఫిడవిట్ ఇది. ఈ అఫిడవిట్లో చూడండి ఏముంది. ఇతను ఇరు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇన్కమ్ ట్యాక్స్కి ఎనిమిది లక్షల యాభై ఒక్క వెయ్యి మూడు వందల పది రూపాయలు కట్టిండు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై కట్టిండు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేలు ఇన్కమ్ ట్యాక్స్కు నువ్వు ట్యాక్స్ ఇంతగానం ఇన్ని లక్షల్లో నువ్వు ట్యాక్స్ కట్టినావంటే నీ కోట్ నీ ఎన్ని కోట్ల ఆమ్దాని ఉంటుంది, నీకు ఎన్ని కోట్ల ఆస్తిపరుడవు బిడ్డ. నీ నా దగ్గర ఒక్క రూపాయి లేదు ఈరోజు, నయా పైస లేదు నా దగ్గర అని నువ్వు చెప్పద చెప్పకొస్తున్నావు ఈ ఎలక్షన్లో. మళ్ళీ ఇవన్నీ చూస్తే ఇక చూడండి ఇతని కేసులు చూడండి, ఇతని పైన F I R number with and address of police station station concerned అని పెట్టి ఇక చూడండి ఎన్ని ఇక్కడ నుంచి చూడండి ఎన్ని కేసులు ఇవి, యాభై ఆరు కేసులా, యాభై ఆరు కేసులు ఇవి. ఇగో ఈ కేసు నెంబర్లు, ఈ కేసు నెంబర్లు ఇగో యాభై ఆరు కేసులు, fifty six fifty six cases అంటే నువ్వు ఎన్ని ఎన్ని పోలీస్ స్టేషన్లు, చిలకలగూడ, నందిపేట, జుల్లపల్లి, ఎన్ని మొత్తం సైబర్ క్రైమ్, సైబర్ క్రైమ్ అంట. సైబర్ క్రైమ్ అంటే ఏంది? మొత్తం సైబర్ క్రైమ్లు, చీటింగ్ కేసులు, ఫోర్ ట్వంటీ కేసులు, ఇవన్నీ కేసు నెంబర్లు చూస్తూ ఉంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంత పెద్ద చీటరు నువ్వు, ఇంత ఇన్ని కేసులున్నా నాకు తెలిసి ఈ దేశంలో ఇన్ని కేసులున్న రాజకీయ నాయకుడు ఎవరు లేకపోవచ్చు, నువ్వే ఉన్నావు. నువ్వే ఈ రాజకీయంలో దిగి అసలు నువ్వు రాజకీయ నాయకుడు అని నేను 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 అనుకోవట్లేదు, మేము ఎవరు అనుకోవట్లేరు. నీవు జర్నలిస్ట్ ముసుగులో ఉండి ఈ పార్టీ నుంచి కొన్ని రోజులు బీజేపీ పార్టీకి పోయినావు, నీ మీద కేసులు తప్పించుకోవడానికి జైలుకి వెళ్ళి బయటికి రావడానికి ఏం చేసినావు? బీజేపీ పార్టీ కోసం బండి సంజయ్ గారి వెనకాల వెళ్ళి బస్సు యాత్రను ఆ ఏదో యాత్రలకు పాల్గొన్నావు. తర్వాత ఆ నుంచి ఆ వాళ్ళతో పని అయిపోయినాక ఏం చేసినావు? మెల్లగా మళ్ళీ కాంగ్రెస్. నువ్వు ఎంత ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టినావు, రేవో ఇప్పుడున్న సీఎం గారిని తిట్టినావు, నువ్వు ఎవరిని నిన్ను ఎవరు నమ్మతలేరు అసలు. తీన్మార్ మల్లన్న నిన్ను ఎవరు నమ్మతలేరు. ఎందుకు నమ్మతలేరు అంటే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామన్నారు మేడ్చల్, ఇయ్యలేరు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఇస్తామన్నారు, ఇయ్యలేరు. ఎంపీ ఇస్తామన్నారు భువనగిరి, ఇయ్యలేరు. ఎందుకే ఎందుకు ఇయ్యలేరు అంటే వీడు బద్మాష్ గాడు. ఈరోజు వాళ్ళని తిట్టిండు, మమ్మల్ని కూడా తిట్టినోడు వీడు. వీడిని ఎట్లా మనం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఎవరికి ఎవరు నీకు టికెట్ ఇప్పి ఇయ్యలేరు. ఇప్పుడు ఏం చేశారు లాస్ట్కి తెలుసా నీకు? ఎమ్మెల్యే ఇస్తామన్నారు, ఎంపీ ఇస్తామన్నారు, ఇవ్వకుండా ఏం చేసి తెలుసా? ఈ ఎమ్మెల్సీ టికెట్, ఈ ఎమ్మెల్యే టికెట్, ఈ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు నీకు లాస్ట్కి. ఇది నువ్వు ఓడిపోయే టికెట్, వాళ్ళకి తెలుసు, నిన్ను నిన్ను నిలబెట్టి ఓడగొట్టాలని వాళ్ళకి తెలుసు. ఈ ఈ పట్టభద్రుల దగ్గర నువ్వు ఓడిపోతావు, నువ్వు దొంగ అని కాంగ్రెస్ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారికే తెలుసు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తిట్టినావు నువ్వు, రాజగోపాల్ రెడ్డి తిట్టినావు, భువనగిరి టికెట్ నీకు ఎందుకు రాలేదు ఎంపీ టికెట్, వాడికి ఇస్తే మేము పట్టు పట్టు ఓడగొడతాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి దమ్కి ఇస్తే వీళ్ళిద్దరు అన్నదమ్ములు నీకు ఎంపీ టికెట్ రాలేదు, తీసుకుపోయి నీకు సంబంధం లేని జిల్లాలో తీసుకుపోయి ఇప్పుడు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు. నువ్వు ఓడిపోయినావు. అక్కడ ఎమ్మెల్సీ ఈ ఎమ్మెల్సీ ఎన్నిక వచ్చినప్పటి నుంచి అక్కడ నాలుగు సార్లు నాలుగు సార్లు అక్కడ BRS పార్టీ గెలిచింది, ఇక్కడ నువ్వు ఓడిపోతావు. కాబట్టి ఈ నేను వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులకు నేను రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దొంగకు మీరు ఎట్టి పరిస్థితులు ఓటేయకండి. ఇది రాజకీయ వ్యభిచార నాయకుడు. ఈయన మళ్ళీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఇప్పుడు కూడా ప్రచారం చేస్తున్నాడు. అసలు నువ్వు ఇప్పుడు ప్రచారం ఎట్లా చేయాలి? నువ్వు పట్టభద్రుల దగ్గర, గ్రాడ్యుయేషన్ దగ్గర పోయి, గ్రాడ్యుయేట్ దగ్గర పోయి నువ్వు ఎలక్షన్ చేయాలి. ఏం చేస్తున్నావు? రాజకీయ నాయకుల దగ్గర పోయి ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకొని వస్తున్నావు. బిడ్డ నీకు ఓట్లు పడతాయి. నీకు రాజకీయ నాయకులు టెన్త్ చదువుకున్న వాళ్ళ దగ్గర, టెన్త్ ఫెయిల్ ఉన్న వాళ్ళ దగ్గర పోయి నువ్వు ప్రచారం చేస్తున్నావు. నీకు వాళ్ళ దగ్గర ఒక్కరి దగ్గర నువ్వు కూర్చుంటున్నావు కదా ప్రచారం, ఒక్కరి దగ్గర నువ్వు ఓటు హక్కు ఉన్నదా? వాళ్ళకు ఉందా? గమనిస్తున్నావా? నీవు ఓడిపోతావు బిడ్డ, నిన్ను ఓడగొట్టడానికి దిప్పుతున్నారు, నీ పైసలు అన్నీ ఊడగొట్టడానికి దిప్పుతున్నారు. ఇది రేవంత్ రెడ్డి గారు ప్లాన్. ఇది ఖచ్చితంగా నిన్ను ఈ దీంతో నేను భూస్వామితం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ చేసింది. తెలంగాణ ప్రజలు కూడా నిన్ను ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్పడానికి ప్లాన్ చేసిర్రు. ఈ మూడు జిల్లా పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దొంగకు మీరు ఓటేయకండి. యాభై ఆరు కేసులు ఉన్న విషయాన్ని మీరు మర్చిపోకండి. ఈ కేసుల వివరాలు నాకు పూర్తిగా అంత ఏ కేసు ఏ సెక్షన్ ఏం చేస్తుందని నేను చెప్పదలుచు చెప్పలేకపోతున్నా. సైబర్ క్రైమ్ ఫోర్ ట్వంటీ ఇవన్నీ ఉన్నాయి వీడి మీద. కాబట్టి వీనికి ఎట్టి పరిస్థితులు ఎవరు సపోర్ట్ చేయొద్దు. నేను ఈ విషయ వివరాలు నీకు మీకు చెప్పలేకపోతున్నా. మీరు సైట్లో ఈసీ సైట్లో వెళ్ళి చూడండి, అన్ని వివరాలు ఉన్నాయి ఈ దొంగ సంబంధించిన లెక్కలన్నీ. కాబట్టి నేను వీళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరు ఓటేయొద్దు అని చెప్పేసి నేను మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.